దూరాన సూర్యోదయం, కొమ్మల మాటున కోయిల రాగం. ప్రకృతిలో ప్రతి అందం ఎంత అద్భుతమో కదా. చూసే కన్నులకి ఆనందం, మురిసే మనసుకి ఆహ్లాదం. ఇవన్నీ కొనలేని అద్భుతాలు. వాటిని ఏ ఒక్కరూ మిస్ కావద్దు. అందరూ వేకువజామునే లేచి ఈ ప్రకృతి అందాలను చవి చూడండి. స్వచ్ఛమైన ప్రకృతిలో ఎన్నో ఆనందాలు మనకి లభిస్తూ ఉంటాయి. వాటిని చూసి ఎంతో నేర్చుకోవాలి. ఈ వెలుగు మనకి ఉదయం అవుతుంది. ఈ పచ్చదనం మనకి ఊపిరి అవుతుంది. ఈ భూమి మనకి ఆహారం ఇస్తుంది. ఆ ఆకాశం మనకి వర్షాన్ని ఇస్తుంది. ఇలా ప్రకృతిని చూస్తే ప్రతిదీ గురువై మనకు బోధిస్తుంది మనం ఎలా జీవించాలి అని. కానీ మనమైతే ఒక మనిషిని మనిషిగా ప్రేమించలేం కదా. అందుకనే ప్రతి ఒక్కరూ ప్రేమ భావనతో, మమత అనురాగాలతో, అనుబంధాలకు ఆప్యాయతలను పంచుతూ జీవిద్దామా మరి. ఓం శాంతి.